మాది కరీంనగర్ డిస్టిక్. నేను అంతకుముందు వెస్టీజ్ రాకముందు 100 డేస్ వర్క్లో వనసేవగా 4-5 ఇయర్స్ చేశాను. చేస్తే అందులో ఇన్కమ్ అనేది నాకు వచ్చేసి 5,000, 6,000. అది సుధా రెగ్యులర్గా వచ్చేది కాదు. ఎంతో అన్ని అన్ని రకాల వర్క్లు చేయించుకునేది. గ్రామ పంచాయతీ సంబంధించిన సుతం సాటిస్ఫాక్షన్ అనేది లేదు. కానీ సిస్టమ్ గురించి చెప్పగానే అర్థం చేసుకొని బిజినెస్ చేయడం స్టార్ట్ చేసిన. నాకు ఈ సిస్టమ్ ద్వారా తీసుకున్న highest first income 500, highest income 44,859 రూపాయలు. Thank you, wish well.
Good morning, leaders. Good morning, Vestige. Myself Sumalatha Raju. మాది కరీంనగర్ కేశవపట్నం నుండి వచ్చాను. బిఫోర్ వెస్టీజ్ నేను ఎంఏ ఇంగ్లీష్ బీఎడ్ చేశాను. 9 ఇయర్స్ స్కూల్లో వర్క్ చేశాను ఇంగ్లీష్ ఫ్యాకల్టీగా. అండ్ ప్రజెంట్ ఒక బ్యూటీషియన్గా వర్క్ చేస్తూ వెస్టీజ్ని టేకప్ చేశాను. అండ్ లెక్చరర్ కూడా వర్క్ చేస్తున్నాను పార్ట్ టైమ్గా. ప్రజెంట్ నేను వాడుకుంటే నాకు వచ్చింది 746, హైయెస్ట్గా 57,464 తీసుకున్నాను. అలాగే ఆల్ట్రోజ్ కార్ కూడా తీసుకున్నాం, 11 lakhs worth. Thank you, wish well.
Thank you. Good morning. Thank you Subbaiah sir, మహాగురువు గారికి అండ్ మెంటర్స్ అండ్ ఫ్రెండ్స్ అందరికీ thank you. నా పేరు సంతోష్ కడాల ఫ్రమ్ మెట్పల్లి, కరీంనగర్ డిస్టిక్, జగిత్యాల. అండ్ నేను డైమండ్ పొజిషన్ ఉన్నాను. నా ఫస్ట్ చెక్ వచ్చేసి 295 రూపాయలు, హైయెస్ట్గా 53,000 ఉన్నాయి. బిఫోర్ వెస్టీజ్ అండ్ ఇప్పుడు కూడా నాకు జ్యువెలరీ షాప్ ఉంది. ఆ జ్యువెలరీ షాప్లో వర్క్ చేసుకుంటూ, బిజినెస్ చేసుకుంటూ ఇది కూడా చేస్తున్నాను. రెండు వర్క్ చేస్తున్నా. అండ్ అదేవిధంగా ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you.
Good morning, Vestige. Good morning. Myself Rajitha Satish. మాది కరీంనగర్ డిస్ట్రిక్ట్. బిఫోర్ వెస్టీజ్ నేను agriculture and kirana store run చేసేది. నేను మైగ్రేన్ హెడేక్ తోటి రిజల్ట్ వచ్చి ఇందులోకి వచ్చాను. ఫస్ట్ నేను వాడుకుంటే నాకు వచ్చింది 93 రూపీస్. హైయెస్ట్గా నేను తీసుకున్న చెక్ వచ్చేసి 66,839. అలాగే కంపెనీ ద్వారా 12 లక్షల వర్త్ గల బ్రిజా కార్ కూడా తీసుకున్నాను. Thank you, wish well.
Good morning, good morning Vestige. నా పేరు స్వప్న కొండాలు. మాది కన్నాపూర్. నేను ఇందులోకి రాకముందుకు అగ్రికల్చర్ చేసేది. నన్ను ఇందులో సయాటికా గురించి వాడుకున్నా. ఫస్ట్ నేను వాడుకుంటే 98 రూపాయలు, హైయెస్ట్ 54,000 తీసుకున్నా. అట్లనే కంపెనీ నుంచి వెళ్ళి బ్రిజా కార్ కూడా తీసుకున్నా, 12 లక్షలు. Thank you, wish.
Good morning Vestige, good morning. నా పేరు రజిత రమేష్. మాది చింతలపల్లి విలేజ్, కరీంనగర్ మండలం, శంకరపట్నం మండలము, కరీంనగర్ డిస్టిక్. నాకు హెల్త్ పరంగా నేను దీనిలోకి వచ్చిన. హెల్త్ బాగాలేకుంటే హెల్త్కి మంచి రిజల్ట్ ఉన్నది కాబట్టి వాడుకున్న. వాడుకొని షేర్ చేయగా ఫస్ట్ ఇన్కమ్ 110 రూపాయలు, హైయెస్ట్గా 47,300 రూపాయలు. Thank you, wish.
Good morning Vestige, good morning leaders. నా పేరు స్వర్ణ శ్రీనివాస్ రెడ్డి. మాది కేశవపట్నం విలేజ్, కేశవపట్నం మండల్, చింతలపల్లె విలేజ్. నాకు బోలా లిక్విడ్ బాగా నచ్చి ఇందులోకి వచ్చిన. నేను వెస్టీజ్ రాకముందు మిషన్ కుట్టేది.
గ్రూపులలో కూడా బుక్స్ రాసేది. కానీ వెస్టీజ్ పరిచయం అయినాక బోలా లిక్విడ్ బాగా నచ్చి ఇంట్లో హెల్త్ పరంగా వాడితే మంచి రిజల్ట్ ఉంది. దాంతో వెస్టీజ్కి వచ్చిన నాకు ఫస్ట్ ఇన్కమ్ 242 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ 30,400. కంపెనీ ద్వారా టాటా నెక్సన్ 12 లక్షల వర్త్ గల కార్ కూడా తీసుకున్నాను. Thank you, wish well.
Good morning. Good morning అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు వచ్చేసి సునీత. నేను మాది హుజూరాబాద్, హుజూరాబాద్ దగ్గర శాలపల్లి. వెస్టేజ్ బిఫోర్ అగ్రికల్చర్ అన్ని పనులు చేసేదాన్ని. చదువుకున్నా కానీ జాబ్ రాలేదు. జాబ్కు బయట ప్రైవేట్ జాబ్లోకి వెళ్ళాలంటే 10,000 5,000 ఇస్తారు కదా, ఆ డబ్బులు సరిపోవు. మా సార్ అన్నాడు 10,000కి ఏం పని చేస్తావులే అన్నాడు. అట్లా నాకు ఖాళీగా ఉండడం ఇష్టం ఉండదు. మా వ్యవసాయం పని చేసుకుంటే ఖచ్చితంగా 6 నెలలకు 4 లక్షలు 5 లక్షలు వస్తాయి. అట్లా నేను వ్యవసాయం పనికే పోయేదాన్ని. వెస్టేజ్ నాకు మా సిస్టర్ రస్తా మేడం ద్వారా పరిచయం అయింది. వెస్టేజ్ పరిచయం అయినాక ఏంటంటే అందరూ డబ్బుల కోసమే కదా బయట వర్క్ చేసేది. నేను కూడా డబ్బుల కోసమే వర్క్ చేసిన. ఫస్ట్ నెల నేను తీసుకున్న ఇన్కమ్ 3,000, హైయెస్ట్గా 63,400 తీసుకున్నా. కంపెనీ ద్వారా హుందాయి వెన్యూ 12 లక్షల వర్త్ కారు కూడా తీసుకున్నా. Thank you, wish you.